పొద్దున్నే నాలుగు నాలుగున్నర నుంచి మేము స్టార్ట్ చేసినాం. మా ఏజెంట్లు అందరూ రా వచ్చా ఇంటి దగ్గరికి వచ్చన్నారు. ఇంటి దగ్గరకు వచ్చంటే మా ఇల్లు చుట్టుకారం నూట ఇరవై మంది నుంచి నూట ముప్పై మంది మనుషులు ఇంటి చుట్టుకారం చుట్టుకున్నారు. మా ఏజెంట్లు ఇంటికాడికి రాగానే బండ్లల్లో వచ్చి ఈ బుద్ధు మీరు ఏజెంట్లుగా కూర్చుంటే మీ కాళ్ళు చేతులు అన్నీ ఇంచుతామని బెదిరించారు. అయిపోయిందా? నా ఇంటికాడ నుంచి నూరు మీటర్లు కూడా దూరం లేదు రాముల గుడి, అంతైనా ఒక ముప్పై మీటర్లు దూరం లేదు. ఆడ రెండు వందల మంది మనుషులు, నూట యాభై మంది మనుషులు దాని ఉండారు ఆడ కూడా. ఆడ నుంచి వచ్చేసి పోలింగ్ జరిగే దగ్గరలో నలభై మీటర్లు కూడా లేదు. నలభై మీటర్ల దగ్గరలో కూడా యా దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది మనుషులను పెట్టినారు. ఆ నుంచి పోలింగ్ జరిగే అటుపక్క రూముల కాడ నూట యాభై నుంచి రెండు వందల మంది మనుషులు పెట్టినారు. ఏమి ఇది ఎలక్షన్లు జరగాలనే లేకుంటే ఎలక్షన్లు తీ ఏందని ఇది ఉండేది పన్నెండు వందల ఓట్లు అయితే దాంట్లో తొమ్మిది వందల మంది బయట నుంచి బయట నుంచి తొమ్మిది వందల మంది వచ్చినారంటే ఏమర్థం? ఇది ఎలక్షన్లు సజావుగా జరుగుతున్నాయా లేదా? ఎందుకు కట్టెలు పట్టుకొని తిరుగుతున్నారు? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కార్లు వేసుకొని తిరుగుతున్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అని చెప్తున్నారు. ఊర్లో ఉండే వ్యవస్థ, ఊర్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటున్నారు. ఊర్లో బయట ఎంతమంది వచ్చినారంటే మా ఊరికి అందరు వచ్చినారు.